మౌలిక సదుపాయాల్ని డెవలప్ చేసుకుంటూ, మార్చుకుంటూ, దాదాపు ఇప్పుడే వాళ్ళు చెప్పారు, 3200 కోట్లు ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. అలాగే 72 రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయడానికి చూస్తున్నాం. మీరు ఒకసారి చూసింటారు గుంతకల్ పోయినప్పుడు. గుంతకల్ రైల్వే స్టేషన్ చూస్తే మనకి ఎయిర్పోర్ట్ జ్ఞాపకం వస్తుంది. ఫ్లైట్లో పోయి ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఆ రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ మాదిరిగా ఉంటుంది. చాలా సంతోషం. ఈరోజు భారతదేశంలో ఈ మౌలిక సదుపాయాలని ఫాస్ట్గా డెవలప్మెంట్ చేస్తూ దాదాపు 41,000 కోట్లు ఈ దేశంలో రాబోయే రోజుల్లో రైల్వే స్టేషన్లు, 550 రైల్వే స్టేషన్లకి అభివృద్ధి చేస్తూ, అలాగే flyover system, underground system, ఆ రకంగా చాలా అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడే మనకి తెలుసు, ఆదోనిలోనే సీనియర్ సిటిజన్స్ నాలుగో ప్లాట్ఫామ్ పోవాలంటే చాలా ఇబ్బంది ఉండేది. ఎందుకంటే ఫస్ట్ పైకి ఎక్కడానికి చేత కాదు, వాడు లగేజ్ కూడా మోసుకోలేడు. అలాంటిది ఇప్పుడు లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ లిఫ్ట్ కింద తయారైతే మనకు సీనియర్ సిటిజన్స్ ఆ లిఫ్ట్ ద్వారా అక్కడ పోవడానికి సదుపాయం ఉంటుంది. ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకున్నా, సముద్ర మార్గంలో కూడా రైలు తీసుకుపోవడానికి ఆలోచన చేస్తున్నారు. దుబాయ్కి పోవడానికి 2 గంటల్లోనే దుబాయ్కి పోవడానికి కూడా అది ఇంకా పరిశీలనలో ఉంది. అది కూడా త్వరలో సముద్రం లోపల నుంచి పోతుంది రైలు, 1000 కిలోమీటర్ స్పీడ్తో. అంటే 2 గంటల్లోనే మనం దుబాయ్కి చేరవచ్చు. ఈ రకంగా ఫాస్ట్ డెవలప్మెంట్ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ ఒక 10 సంవత్సరాలు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చాలామందికి రైల్వే ఉద్యోగాలు కూడా ఇప్పించారు. మీరు ఎప్పుడైనా చూసారా రైలు? నేను చిన్నప్పుడు రైలు పోయేటప్పుడు బొగ్గు రైలు ఉండింది అప్పుడు. ఆ రైల్లో పోయేటప్పుడు నేను అహ్మదాబాద్కి పోయే లోపల నా తెల్ల బట్టలు నల్లగా అయిపోయేది. ఎందుకంటే అప్పుడు బొగ్గుల బస్ అది, బొగ్గుల ట్రైన్. ఇప్పుడు మోడర్న్ ట్రైన్ రావడం జరిగింది. 30 గంటల్లోనే మనము అహ్మదాబాద్కి చేరుకుంటున్నాం. ఈరోజు ఇండియాలో ఎక్కడైనా పోండి, 34, 35 అవర్స్ లోపల మన గమ్యానికి చేరుకుంటున్నాం.
అండర్ బ్రిడ్జ్లు, ఓవర్ బ్రిడ్జ్లు కూడా మన ప్రధానమంత్రి గారు శ్రమ తీసుకొని మన భారతదేశంలో కూడా చక్కగా అందరూ బాగా ఎక్కడైనా వెళ్ళాలంటే చక్కగా వెళ్ళాలనే తపన ఆయనకుంది కనుక మనమందరూ ఈరోజు దేశమంతా ఈరోజు విట్నెస్ చేస్తున్నాం. ఇంతకుముందు ప్రకాష్ జైన్ గారు చెప్పినట్లు సీనియర్ సిటిజన్ చాలా ఇబ్బందికరం ఉంది. మనం చాలాసార్లు రిప్రజెంటేషన్ కూడా చేశాం డిఆర్ఎం గారికి కూడా, కానీ 10 ఏళ్ల ముందు ఎన్నిసార్లు చెప్పినా వింటుండలేదు. ఇవాళ మన నరేంద్ర మోదీ గారు మనం ఏమి చెప్తే ఏదైనా మంచి జరగాలంటే అది విని ఇంప్లిమెంటేషన్ చేసే వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మీకు అందరికీ చెప్తున్నాను ప్రజలారా.
అయితే కానీ ఈరోజు అమృత్ భారత్ స్కీమ్ కింద ఈ అభివృద్ధి పరచడం జరుగుతూ ఉంది. అదే అందులో భాగంగానే అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ అమృత్ భారత్ని, ఈ స్కీమ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అమృత్ భారత్ కింద 554 స్టేషన్లు త్రూ అవుట్ ఇండియాలో సెలెక్ట్ చేయడం జరిగింది. అది ప్రత్యేకం ఏమంటే రీడెవలప్మెంట్, నెక్స్ట్ తర్వాత పాత తరాల్ని వదిలేసి కొత్త తరాలకు మనం ఏ విధంగా డిజిటలైజేషన్ అవుతా ఉందో ఈ రోజుల్లో ఆ విధంగా ఆ మోడర్న్ స్టేషన్గా తీర్చిదిద్దడానికి రైల్వే ఎంతో కృషి చేస్తూ ఉంది. దానిలో భాగంగా honourable prime minister ఈరోజు మనందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మీ ద్వారా ప్రతి ఒక్కరికి విలేజ్లో అయితే కానీ, ఇండివిజువల్ అయితే కానీ, మీ ఫ్రెండ్స్ అయితే కానీ వాళ్ళందరూ.